Janasena శాసనసభాపక్ష నేతగా Pawan Kalyan ఎన్నికయ్యారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో జనసేన శాసనసభాపక్ష సమావేశం జరగ్గా శాసనసభాపక్ష నేతగా పవన్ పేరును నాదెండ్ల మనోహర్ ప్రతిపాదించారు. పవన్ ను శాసనసభాపక్ష నేతగా ఏకగ్రీవంగా బలపరిచారు జనసేన ఎమ్మెల్యేలు. సిగా రవిచంద్, కాసేపటి క్రితమే జనసేన శాసనసభాపక్ష నేతగా Pawan Kalyan ఎన్నుకున్నారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో జనసేన శాసన సభాపక్ష సమావేశం జరిగింది. పక్షనేతగా పవన్ పేరును నాదెండ్ల మనోహర్ ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. అంటే నెక్స్ట్ మంత్రి పదవుల గురించి చర్చలు ఎలా జరగబోతున్నాయంటే Pawan Kalyan కి మంత్రి పదవికి సంబంధించి కూడా రకరకాల వార్తలు వస్తున్నాయి కదా, నెక్స్ట్ ఏముండబోతోంది?
అంటే ముఖ్యంగా Pawan Kalyan జనసేన శాసనసభ పక్ష నేతగా ఎన్నికయ్యారు. అనంతరం ఆయన కూడా ఇక్కడికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా Pawan Kalyan ఇప్పటికే డిప్యూటీ సీఎం, ఆయన బెర్త్ ఖాయమని, మంత్రివర్గంలో స్థానం ఖాయమని ఒక చర్చ అయితే జరుగుతుంది. ఇది అధికారికంగా కూడా అందరూ కూడా ధృవీకరిస్తున్నారు. అయితే జనసేన నుంచి ఇంకెన్ని మంత్రి పదవులు వస్తాయి, ఎవరికి వస్తాయనే ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. అయితే నాదెండ్ల మనోహర్కి అయితే ఖాయంగా ఇక్కడ బెర్త్ ఖాయమనే వార్తలు వినిపిస్తున్నాయి. ఆ పార్టీలో నెంబర్ టూగా ఉండి గత కొంతకాలంగా Pawan Kalyan కి చేదోడు వాదోడుగా ఉంటున్నారు మనోహర్, ఆయనకి ఖాయమని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంకా మరికొందరు ఆ పార్టీలోని ఎస్సీ ఎస్టీలకు కూడా అవకాశం కల్పిస్తారా? కొణతాల రామకృష్ణకి కూడా ఖాయమని చెప్తున్నారు. కొణతాల రామకృష్ణ బీసీల నుంచి అక్కడ రేసులో ఉన్నారు. గవర సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి జనసేన నుంచి, ఆయన కూడా బీసీల నుంచి ఖాయమని చెప్తున్నారు. వీరు ముగ్గురికి అయితే ఖాయం. నాలుగో స్థానం కూడా వారికి దక్కే అవకాశం ఉంది. ఆ స్థానాన్ని బలహీన వర్గాలకి లేదా ఎస్టీలకి, అంటే ఎస్సీ ఎస్టీల్లో ఎవరో ఒకరికి ఇచ్చే ఆలోచన అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎస్సీల నుంచి అయితే కనుక వరప్రసాద్ ఉన్నారు, రాజోల నుంచి గెలిచారు. అదే ఎస్టీల నుంచి అయితే నిమ్మక జయకృష్ణ, అదేవిధంగా సిర్రు బాలరాజు అని పోలవరం నుంచి గెలిచారు జనసేన నుంచి. వారిద్దరు కూడా ఎస్టీ సామాజిక వర్గం నుంచి రేసులో ఉన్నారు. ఈ విధంగా అయితే జనసేన ఈక్వేషన్స్ అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. బీజేపీలో కూడా మంత్రివర్గంలో స్థానం కోసం గట్టి గట్టి పోటీ కనిపిస్తుంది. ఎందుకంటే కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి ఉన్నారు, ఆయన ఆయన బెర్త్ ఖాయమనే ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన సత్యకుమార్ ఉన్నారు, యాదవ సామాజిక వర్గం ధర్మవరం నుంచి ఆయన గెలిచారు. వీరిద్దరు పేర్లు ప్రముఖంగా ఉన్నాయి. రెడ్డి సామాజిక వర్గం నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఆదినారాయణ రెడ్డి పేర్లు కూడా చాలా బలంగా వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. విష్ణుకుమార్ రాజు వైజాగ్ నుంచి కూడా ఆయన గెలిచారు. ఆయన కూడా బీజేపీ నుంచి ఆశిస్తున్న పరిస్థితి ఉంది. అయితే కేంద్ర మంత్రివర్గంలో ఏదైతే క్షత్రియ సామాజిక వర్గానికి ఒక పదవి వచ్చింది కాబట్టి ఆ ఈక్వేషన్స్ ఇక్కడ చూస్తారా లేదా అనేది ఇంకా చూడాల్సి ఉంది. ఏది ఏమైనా ఎవరి ఈక్వేషన్స్ అయితే వారు చూస్తూ ఉన్నారు.
రవిచంద్
ఏదైనా ఈ సాయంత్రానికి జనసేన కావచ్చు, బీజేపీకి ఎన్ని మంత్రి పదవులు వస్తాయనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
రవిచంద్ అంటే ఏ సామాజిక వర్గానికి పెద్దపీట వేసే ఆలోచనలో ఉంది మంత్రివర్గం విషయంలో?
అంటే ఇప్పుడు వరకు చూసుకుంటే కనుక బలహీన వర్గాలకి పెద్దపీట వేయాలని టీడీ చంద్రబాబు భావిస్తున్నారు. ఎందుకంటే టీడీపీకి వెన్నుముకలాగా బలహీన వర్గాలు ఉంటారని చెప్పుకోవచ్చు. పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎప్పటి నుంచి ఫస్ట్ మొదటి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆ పార్టీకి వెన్నుముక బలహీన వర్గాలు. ఆ బలహీన వర్గాలకి మనకున్న సమాచారం ప్రకారం ఎనిమిది స్థానాలు దక్కే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర నుంచి అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ నుంచి కూడా మొత్తం రాయలసీమ మొత్తం బలహీన వర్గాలకి అత్యధిక ప్రాధాన్యత ఎనిమిది స్థానాలు కల్పిస్తాయంటారు. మనం చూసుకుంటే కనుక పేర్లు వారి గురించి అచ్చెన్నాయుడు, కూన రవికుమార్, అదేవిధంగా కళా వెంకట్రావు, ఏదైతే కొణతాల రామకృష్ణ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే పితాని సత్యనారాయణ, అనగాని సత్యప్రసాద్, కాలువ శ్రీనివాసు, బీజేపీ నుంచి సత్యకుమారు, అదేవిధంగా కొంతమంది నేతలు అయితే కీలక నేతలంతా కూడా బలహీన వర్గాల కోటాలో తమ అదృష్టాన్ని పరిశీ పరీక్షించుకోబోతున్నారు. ఎనిమిది బెర్తులు అయితే బలహీన వర్గాలకు ఖాయమని చెప్తున్నారు. చాలా మంది సీనియర్ నేతలు కూడా, ఇంకా యనమల రామకృష్ణ ఉన్నారు సీనియర్ నేత, ఆయన కూడా ఎమ్మెల్సీగా ఉండి ఆయన కూడా ఆశిస్తున్నారు, ఆయన కూడా ఆ రేసులో ఉన్నారని చెప్పుకోవచ్చు. బలహీన వర్గాలు ప్రధానంగా ఏదైతే శెట్టిబలిజ కావచ్చు, గౌడ, వీరి ఇరువురికి బ్యాలెన్స్ చేయాలని చెప్పి చంద్రబాబు భావిస్తున్నారు. శెట్టిబలిజ నుంచి పితాని సత్యనారాయణ, గౌడ సామాజిక వర్గం నుంచి అనగాని సత్యప్రసాద్ ఇప్పుడైతే ఉన్నారు. యాదవ్ సామాజిక వర్గాన్ని నుంచి చూస్తే కనుక సత్యకుమార్ ఉన్నారు, ఇప్పుడు హిందూపురంలో ఉన్నారు. యనమల రామకృష్ణుడు ఏదైతే తూర్పుగోదావరి నుంచి ఆయన కూడా ఉన్నారు. ఎందుకంటే గౌడ యాదవ్ సామాజిక వర్గాలను కొంత టీడీపీ ఎప్పుడు కూడా ఆదరిస్తూ ఉంటుంది. పల్లెకారుల సామాజిక వర్గాల నుంచి ఏదైతే ఫిషర్మెన్ నుంచి చూసుకుంటే కనుక కొల్లు రవీంద్ర ఉన్నారు. ప్రధానంగా లోకేష్కి అత్యంత సన్నిహితుడిగా ఉన్నారు కొల్లు రవీంద్ర. కొల్లు రవీంద్రకి అయితే ఖాయంగా మనకైతే ఆ బెర్త్ అయితే ఖాయంగా మనకి కనిపిస్తుంది. ఏదేమైనా బలహీన వర్గాల వెన్నుముకగా ఈ ప్రభుత్వం ఉండబోతుంది. బలహీన వర్గాలకు అత్యధిక ప్రాధాన్యత ఉంటుందని టీడీపీ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి.
Thank you Ravichand. మరి కాసేపట్లో శాసన సభాపక్ష నేతగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్నుకుంటూ ఏకగ్రీవంగా తీర్మానం చేస్తారు.